అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
నా పేరు స్వాతి అండి. నేను నా భర్త ఇద్దరు హ్యాండిక్యాప్స్, ఇద్దరు నడవలేము శుద్ధంగా. మే మాకు రేషన్ కార్డు కూడా లేదు. మేము ఈ ఊరికి వచ్చి రెండు సంవత్సరం అవుతుంది. అయినా కూడా చిన్నదిగా ఒక బంకు పెట్టుకొని నడుపుకుంటున్నాము. అంత ఆదాయం కూడా లేదు మాకు. నాకు ఒక ఆడపిల్ల ఉంది. కానీ ఈ లాక్డౌన్ పీరియడ్లో ఈ మూడు నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నాను. బయటికి పోలే సమస్య మాకు ఎక్కువ ఉంది. రేషన్ కార్డు లేకుండా మాకు ఏ వస్తువులు ఇక్కడ రావటం లేదు. అందుకని మాకు ఈ సంయుక్త సేవ వల్ల మాకు రోజు ఏదో ఒక సహాయం దొరుకుతూ ఉంది. మార్నింగ్ టిఫిన్ కానీ లంచ్ కానీ ఏదో ఒక రూపంలో మాకు మాకు బాగా దొరుకుతుంది. ఈ ఆడపిల్ల ఉండే వల్ల నేను మరీ ఇబ్బంది కూడా పడుతున్నాను. నాకు రేషన్ కార్డు ఉంటే నాకు ఇంత ఇబ్బంది పడి ఉంటానో లేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు పింఛని కూడా నాకు అస్సలు రావటం లేదు. అందుకని నే మా భర్త కూడా చెన్నైలో ఇరుక్కొని ఉన్నాడు కాబట్టి నేను, మా నాన్న, మా పాప ముగ్గురే ఉన్నాము. చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు ఏదో ఒక రూపంలో సహాయం దక్కితే బాగుంటుంది. ఈ సంయుక్త సమ సేవ సంస్థ వల్ల నాకు సూర్యబలం మేడం నాకు ఇది రెండోసారి హెల్ప్ చేస్తున్నారు. మళ్ళీ గనీ భాష సార్ వచ్చి నాకు ఏదో ఒక రూపంలో రోజు నాకు కనీసం కనపడి నాకు అన్ని సహాయం చేస్తున్నాడు. దాని వరకు నాకు బాగా హ్యాపీగా ఉంది ఈ అన్నయ్య వల్ల. సురేంద్ర అన్న సురేంద్ర అన్న వల్లే, గని భాష అన్న వల్లే ఈ ఇల్లు బాగా తెలిసి ఒక్కొక్కరు వచ్చి మాకు సహాయం చేస్తున్నారు.
ఈ దీనివల్ల మేము ఏదో రోజు మా కుటుంబం జరిగేదానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంది.
సంయుక్త సేవా సంస్థ.
సమ సంయుక్త సమస్య సేవ వల్ల మాకు రోజు కృ ఏదో హెల్ప్ జరుగుతుంది వల్ల చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Lockdown సందర్భంగా మా కుటుంబ సభ్యురాలు దివ్యాంగులు అయినటువంటి వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు దివ్యాంగులే, హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి ఇప్పటి వరకు రేషన్ కార్డు రాకపోవడం చాలా శోచనీయం, బాధాకరం. ఈ లాక్డౌన్లో వాళ్ళు చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని రెంటెడ్ హౌస్లో ఉంటూ వాళ్ళు ఒక పూట తిని తినక ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్న విషయం మా సంస్థ దృష్టికి, సంయుక్త సేవా సంస్థ దృష్టికి వచ్చింది. ఈ ఆ సమస్య మా కాడికి వచ్చిన కాడి నుంచి మా సంయుక్త సేవా సంస్థ వాళ్ళకి పలు రకాలుగా సపర్యలు చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు అయితేనేమి, అలాగే నిత్యావసర సరుకులు అయితేనేమి, కూరగాయలు అయితేనేమి అనునిత్యం ఇస్తూ వచ్చాం. ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మన సూర్యబాల గారు పెద్ద మనసు చేసుకున్నారు. దాదాపు ఇది రెండోసారి మేడం ఇక్కడ సహాయం చేయటం. ఇది చిన్న సహాయమైనా ఆ కుటుంబానికి ఎంతో పెద్ద చేయూతనిచ్చినట్టే. లాక్డౌన్ కారణంగా ఈ అమ్మాయి భర్త అయినటువంటి ఆయన కూడా చెన్నైలో నిలబడిపోవటం, తండ్రి, అమ్మాయి, పాప వీళ్ళు ముగ్గురు కూడా చాలా ఇబ్బందిగా కాపురాన్ని నెట్టుకొస్తున్న దృష్ట్యా దృశ్యం మా సంయుక్త సేవా సంస్థ గుర్తించి వాళ్ళకి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమస్యని మా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మా గంగపట్నం సురేందర్ గారికి దృష్టికి తీసుకుపోగా, సురేందర్ గారు ఈ యొక్క ఫ్యామిలీని అనునిత్యం ఆయన రాకపోయినప్పటికీ నా ద్వారా అయినా సరే ఈ టిఫిన్ ప్యాకెట్ కానీ, ఈ భోజనం ప్యాకెట్ కానీ వీలైనంత వరకు అందించే ఏర్పాటు ఆ కుటుంబానికి చేయూతని అందిస్తూ ఉంది. ప్రత్యేకంగా సురేంద్ర అన్నకి హ్యాట్సాప్ చెప్పాలా. ఇటువంటి ఫ్యామిలీస్ ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. దాతలు కూడా విరివిగా స్పందించాలా. చెప్పుకోలేక వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్క దాత కూడా ఇన్స్పైర్ అయ్యి ఇటువంటి కుటుంబాలకి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను.